ఇల్లు అనేది ఒక కల. సొంత ఇల్లు అనేది ఉంటే మనం తిన్నా తినకపోయినా ఇంట్లో గుట్టుగా బతికేయవచ్చు. ఇది సామాన్య మధ్య తరగతి మనిషి తాలూకా ఆలోచన. అందుకోసం ఏళ్లకు ఏళ్లు తరబడి కష్టించి పనిచేస్తాడు. రూపాయి రూపాయి కూడబెట్టి ఓ ఇల్లు నిర్మించుకొంటాడు. అలాంటి వారి కోసం రెండు సున్నా ఒకటి ఐదులో నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని ప్రవేశపెట్టింది. తద్వారా దేశంలోని సామాన్య మానవుడు సైతం సొంత ఇల్లు నిర్మించుకోవాలంటే అతడికి కేంద్రం నుంచి ఆర్థిక సాయాన్ని అందిస్తుంది. అంటే వేడి నీళ్లకు చన్నీళ్లన్నమాట. ఆదాయం ఆధారంగా ఈ పథకం ద్వారా ప్రజలు ప్రయోజనం పొందగలుగుతారు. అయితే ఈ పథకంతో బలహీన వర్గాలు, స్వల్ప ఆదాయ వర్గాలతో పాటు మధ్య ఆదాయ వర్గాలకు బహుళ ప్రయోజనాలు అందనున్నాయి. నేటి వరకు కోట్లాది మంది ప్రజలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. అవి ఎలాగంటే, ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు? ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద బలహీన వర్గాలు, ఈడబ్ల్యూఎస్, స్వల్ప ఆదాయ వర్గాలు, ఎల్ఐజీ తోపాటు మధ్య ఆదాయ వర్గాలు, ఎంఐజీ అనే మూడు వర్గాలకు ప్రయోజనాలు అందించబడతాయి. బలహీన వర్గాలు, ఈడబ్ల్యూఎస్ అంటే వారికి వార్షికంగా మూడు లక్షల రూపాయలు కంటే తక్కువ ఆదాయం ఉన్న ఆర్థికంగా బలహీన వర్గాలు. వీరు ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందుతారు. వీరితో పాటు స్వల్ప ఆదాయ వర్గంతో పాటు మధ్య ఆదాయ వర్గం ప్రజలు, వారి వార్షిక ఆదాయం రూపాయలు మూడు నుంచి రూపాయలు ఆరు లక్షల వరకు, అలాగే ఆరు రూపాయలు నుండి రూపాయలు పన్నెండు లక్షల వరకు ఉంటుంది. వారు సైతం ఈ పథకం ద్వారా మంచి ప్రయోజనాన్ని పొందుతారు. ఈ పథకానికి మీరు అర్హులైతే మీరు ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజన అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. అందులో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కాకుండా సమీపంలోని ప్రభుత్వ బ్యాంకు లేదా అధీకృత కేంద్రం నుంచి సైతం దరఖాస్తు చేసుకోవచ్చు. వీరికి మాత్రం ఈ పథకం వర్తించదు. ఎందుకంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని ఇప్పటికే ఎవరైనా వారి కుటుంబ సభ్యులు పేరు మీద పక్కా ఇల్లు ఉంటే వారికి ఈ పథకం వర్తించదు. అలాగే ఇప్పటికే ఏదైనా ప్రభుత్వ గృహ నిర్మాణ పథకం ద్వారా ప్రయోజనం పొందినప్పటికీ మీరు ఈ పథకం యొక్క ప్రయోజనం పొందలేరు.